దుర్గం చెరువు పరిసరాల్లోని నిర్మాణాలపై ఫోకస్ పెట్టింది సర్కార్. రెవెన్యూ అధికారులు దుర్గం చెరువు ప్రాంతంలో సర్వే నిర్వహించారు. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు. దీంతో రెండు వందల నాలుగు మందికి శేర్లింగంపల్లి రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎఫ్టీఎల్ జోన్ పరిధిలోనే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉంది. దీంతో ఆ ఇంటికి కూడా రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల మూడవ తేదీని నోటీసులు జారీ చేశారు. అయితే ఎఫ్టీఎల్ పరిధిలోని నిర్మాణాలకు ఈ నెల మూడున నోటీసులు జారీ చేసిన అధికారులు నెల రోజుల సమయం ఇచ్చారు. అంతలోగా సమాధానం ఇవ్వాలని కోరారు. ఇందుకు సెప్టెంబర్ మూడవ తేదీ వరకు సమయం ఉంది. అంతలోగా సమాధానాలు ఇవ్వకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని శేర్లింగంపల్లి తహసీల్దార్ తెలిపారు. రెవెన్యూ అధికారుల నోటీసులపై సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి స్పందించారు. తాను రెండు వేల పదిహేడులో అమర్ సొసైటీలో ఒక నివాసాన్ని కొనుగోలు చేశానన్నారు. అయితే తాను కొనుగోలు చేసినప్పుడు ఆ భూమి ఎఫ్టీఎల్లో ఉందన్న సంగతి తెలియదన్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో తన బిల్డింగ్ ఉంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నా తనకు అభ్యంతరం లేదన్నారు తిరుపతి రెడ్డి. రెవెన్యూ అధికారుల నోటీసులపై దుర్గం చెరువు వాసులు ఆందోళన నిర్వహించారు. రెవెన్యూ అధికారులు అశాస్త్రీయంగా నోటీసులు ఇచ్చారని అమర్ కోఆపరేటివ్ సొసైటీ వాసులు మండిపడ్డారు. ప్రభుత్వమే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ కట్టిందని, తమ కాలనీకి హుడా నుంచి లేఅవుట్ అనుమతులు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చాయని తెలిపారు. తాము జీహెచ్ఎంసీ అనుమతులు తీసుకుని ఇల్లు కట్టుకున్నామని, ఇక తాము పాతికేళ్లకు పైగా నివాసం ఉంటున్న వాళ్ళు అని చెప్పారు. ఇప్పటికే నోటీసులు వచ్చిన పలువురు కోర్టును ఆశ్రయించారని, కోర్టు సైతం నోటీసులను సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేసిందన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో హై పవర్ కమిటీ తమ కాలనీ ఎఫ్టీఎల్ పరిధిలోకి రాదని చెప్పిందన్నారు. దుర్గం చెరువుకు సమీపంలో మొత్తం ఐదు కాలనీలు ఉన్నాయని, Amar cooperative, Brindavan colony, Kavuri hills, doctors colony, nectar గార్డెన్లోని నిర్మాణాలకు రెవెన్యూ అధికారులు తాజాగా నోటీసులు ఇచ్చారని స్థానికులు చెబుతున్నారు.